నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, క్షమాగుణం అనే దాని మీద మీరు ఒక మంచి పుస్తకం కూడా రాశారు, మేము చూసాము. కాకపోతే ఏంటంటే క్షమాగుణానికి కూడా ఒక లిమిట్ అనేది ఎక్కడైనా కానీ సెమీకోలన్ పెట్టడం కరెక్ట్ కాదు కదా, డెఫినెట్గా ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలేమో కదా. క్షమిస్తూ పోతే అది మనకు కూడా మంచిది కాదేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అయితే ఇక్కడ ఫ్రెండ్స్ అవనివ్వండి, భార్యాభర్తలు అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అవనివ్వండి, మొత్తానికి ఏదో ఒక టైంలో ఎవరో ఒకళ్ళు మనల్ని ఏదో ఒక సందర్భంలో డిమోటివేట్ చేస్తూనే ఉంటారు. నీ వల్ల కాదు, నీకు చేత కాదు అని చెప్పేసేసి అనేసిన తర్వాత ఏ మేము జోక్గా అన్నామని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ జోక్ అయినా సీరియస్ అయినా ఏదైనా కానీ ఒక లిమిట్ వరకు మనం తీసుకోగలం, లిమిట్ దాటిన తర్వాత మనం తీసుకోలేం. ప్రతిసారి క్షమిస్తూ పోవడం కరెక్టే అని చెప్పేసి మీరు అంటారా?
లేదు నాన్న, ఎందుకంటే భూదేవినే తీసుకుందాం, జనాభా పెరిగిపోతున్న కొద్దీ భూదేవి ఏం చేస్తుంది?
<laughs> ఏవో ఒకటి జరుగుతూ ఉన్నాయి కదా, ప్రకృతి.
సునామీలు సృష్టిస్తుంది, అసలు భయంకరంగా భూకంపాలు వస్తున్నాయి. అంటే భరించలేకపోవటం, అంటే ఎక్కువైపోతే ఏమవుతుంది, భరించలేకపోతుంది. ఏం అవసరం లేదు, మన పొట్టనే తీసుకుందాం, ఇది బాగుంది కదని ఎక్కువ తినేస్తే
ఫుడ్ పాయిజన్ అవుతుంది,
ఫుడ్ పాయిజన్ అవుతుంది, జబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ డిస్టర్బ్ అయిపోయినట్టే కదా.
డెఫినెట్గా.
కాబట్టి ఏంటంటే క్షమాగుణం అనేది కొంతమేరకే. ఓకే, ప్రతిదానికి క్షమించే క్షమించే అంటే ఇంకా అది కామన్ అయిపోయి అసలు క్షమించడం మానేస్తారు. ఓకే, ఒక పనిలో మనం చేస్తున్న క్రమంలో ఓకే, చిన్నప్పటి నుంచి అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏదైనా ఒక తప్పు జరిగింది అంటే ఇంకా భరించలేకపోతున్నాం అనుకున్నప్పుడు క్షమించడం అనేది తప్పేం కాదు. అలానే ప్రతిరోజు చిన్న చిన్న విషయాలకు కూడా తిట్టేసి నన్ను క్షమించవే, ఏదో చేసేసి క్షమించవే, ఇలా ప్రతిదానికి క్షమ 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 అనుకుంటే మొత్తానికి అది కష్టమైపోతుంది.
డెఫినెట్గా క్షమించడానికి కూడా ఒక హద్దు ఉంటుంది.
ఓకే, హద్దు ఉంటుంది.
ఎస్.
ఓకే, అది ఈ రోజుల్లో ఏంటంటే అది లేకుండా పోతుంది. ప్రతిదానికి సారీ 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 సారీ, ఏంది సారీ అసలు అవసరం ఏంటి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా ఉంటుందంటే ఒకసారి నా దగ్గరికి ఒక కేసు వచ్చింది. నిజంగా ఆ అమ్మాయి చాలా తెలివైంది, చాలా బాగా చేస్తుంది. కానీ ఆ అబ్బాయి ఏంటంటే ప్రతిదానికి కూడా తిట్టేయటం, ఆవిడ్ని క్రిటిసైజ్ చేయటం, చిన్న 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 విషయాలకి అలా క్రిటిసైజ్ చేస్తున్న క్రమంలో అమ్మాయి కొంతకాలానికి ఏమైందంటే అది 10 years తర్వాత అసలు ఏమీ చేయలేని స్టేజ్లోకి వెళ్ళిపోయింది.
హస్బెండా? అంటే ఈ మాటల తాలూకు ఇంపాక్ట్ అంటున్నారా?
చిన్న చిన్న విషయాలకే చిన్న విసుక్కోవటం, కసురుకోవటం అలా చేసేవాడు.
ఓకే.
తర్వాత నా దగ్గరికి అంటే డాక్టర్స్ అందరి దగ్గరికి తిప్పారు. అసలు వాళ్ళ పిల్లలైతే బాగా అసలు మా అమ్మ ఇలా అయిపోయింది అని బాగా ఏడ్చేస్తున్నారు.
ఆ బాబు అయితే ఇగో మా నాన్న వల్లే మా అమ్మ ఇలా అయిపోయింది అంటే, నేను తర్వాత క్యాజువల్గా మాట్లాడుతుంటే, లేదు మేడం నేను నిజంగా తిట్టేసేవాడిని, బట్ సారీ చెప్పేదాన్ని, <laughs> సారీ చెప్పేసాను.
లోపలికి ఇంజెక్ట్ అవుతాయి కదా,
నేను అన్నాను ఎన్ని ఇయర్స్ అయింది అంటే 10 years అన్నాడు. ఇప్పుడు ఒక కోడిగుడ్డు పిల్ల రావడానికి ఎన్ని డేస్ పడుతుంది? 21 days. ఒక క్యాటర్ పిల్లరు బటర్ఫ్లైగా మారడానికి ఎన్ని డేస్ పడుతుంది? 21 days. అంటే ఒక 21 days మనం దాన్ని అలా ఉంచడంతో బయటకు వచ్చింది. కానీ మీరు రెగ్యులర్గా అలా అంటూ ఉంటే ఏం అవసరం, ఒక 21 days అలా పదే పదే అంటూ ఉంటే 22nd day అలాగే మారిపోతుంది. ఇలా చాలామంది సీరియల్స్లో నెగిటివ్ రోల్స్ చూసేసి అలా మారిపోయిన వాళ్ళు కూడా చాలామంది నా దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే దాన్ని ఎడిక్షన్ అంటాం. మామూలుగా స్మోక్ చేయటం, డ్రింక్ చేయటం ఎడిక్షన్ అనుకుంటాం, కానీ ఇది కూడా ఒక ఎడిక్షనే.
అంటే మనల్ని మళ్ళా ఉంచకుండా వాళ్ళలో మనం ప్రవేశించడం అంటారా?
అంతే.
ఓకే.
ఓకే, అపరిచితుల్లో రెండు పాత్రలు ఉంటాయి కదా, అలా మారిపోతాం అన్నమాట.
<chuckles> Yes. Yes. Yes.
అంటే పదే పదే అలా అనటం వల్ల, బట్ అతను అంటున్నాడు నేను సారీ చెప్పా అంటే, సారీ అనేది చిన్నదే, ఆ క్షణమే అనిపిస్తుంది, కానీ తిట్టడం చాలా పవర్ఫుల్గా తిడుతున్నాడు. అది మైండ్లో ఉండిపోయింది అంతే. ఆ అమ్మాయి ఏమంటుంది, నాకేం తెలియదు మేడం, నాకేమీ రాదు మేడం, ఇలాగే అంటుంది అంతే. ఏం అడిగినా సరే నాకు తెలియదు, నాకు రాదు. ఎందుకు అని నేను అబ్జర్వ్ చేసినప్పుడు అతను ఫస్ట్ నుంచి ఏం చేసినా, ఎంత బాగా చేసిన పిల్లలు ఏం డాడీ నువ్వు అలా అంటావు, అమ్మ చాలా బాగా చేసిందంటే, ఏ లేదురా చెత్తగా ఉంది, ఏం బాగా చేయలేదు, ఇలా అనేటప్పటికీ ఆ అమ్మాయిలో ఆహా నేను చేయలేనేమో, నాకు తెలియదేమో, నాకు రాదేమో.
జనరల్‌గా ఈ సందర్భంలో భార్యలు గొడవలు పడతారు కదా!
అంటే పాపం మా అమ్మాయి చాలా స్మూత్గా పెరిగింది ఇంట్లో.
ఓకే.
వాళ్ళ మదర్ కూడా ఎవరేమన్నా పట్టించుకోకమ్మా, నీ పని నువ్వు చేసుకో అనేటప్పటికీ అలా పాపం చాలా స్మూత్గా అతను ఏమన్నా సరే పట్టించుకోకుండా, బట్ పట్టించుకోకుండా అనుకుంటున్నాం కానీ పట్టించుకుంది. ఎందుకు? 10 years తర్వాత ఆ అమ్మాయి డిస్టర్బ్ అయిపోయిందిగా, అంటే మైండ్లోకి వెళ్ళినట్టేగా, అంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోయింది. ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేయలేకపోయిందో అక్కడే డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది. తర్వాత ఆ అమ్మాయిని ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి 1 year పట్టింది ఆ అమ్మాయి మారడానికి.
బా!
ఎందుకంటే తనలో అంత బలంగా స్ట్రాంగ్గా ఉండిపోయింది. ఏం అవసరం లేదు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి పాపం ఏదో హడావుడిలో ఒక ఇంజక్షన్ ఇవ్వబోయి ఇంకొక ఇంజక్షన్ ఇచ్చింది నర్సు. మరి అది మళ్ళీ బయటికి తీయగలరా?
నో.
సారీ అని చెప్పేసి సారీ చెప్పేసేసి అరే సారీ సారీ అండి ఏమనుకోకండి అంటే ఏమైపోతుంది, ఈ లోపల బాడీ ఇదైపోతే సారీ పనిచేస్తుంది అక్కడ.
నరాల్లోకి వెళ్ళిపోతుంది కదా! అనడం అసలు సారీ చెప్పాల్సిన పరిస్థితి కల్పించుకోవడం ఎందుకు?
అదే అక్కడ సారీ చెప్తే పని చేస్తుందా?
నో.
ఇక్కడ కూడా అంతే. ఓకే, ఒకటి భయంకరంగా తిట్టేసి సారీ అంటే సారీ అన్నాక అది బయటికి రాదు, ఆ మాట బయటికి రాదు, మైండ్లోకి వెళ్ళిపోయింది. సో కాబట్టి ఏంటి, సారీ చెప్తున్నావు, నన్ను క్షమించి అంటున్నావు, నువ్వు అన్న మాట ఏంటి ఒకసారి ఆలోచించుకో. అందుకే ఏంటంటే ఏ నువ్వేం పని చేయవు, నీకేమి రాదు అనే బదులు అరే నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది కదా, అలా చేస్తే బాగుంటుంది కదా, లేకపోతే అలా మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పి చూడండి.
అలా ఎప్పుడైతే చెప్పామో ఈ సారీలో అనే అవసరం ఉండదు, thanks అనేది అవసరం ఉండదు. అంటే మామూలుగా ఏంటంటే భార్యాభర్తల మధ్య లేకపోతే దగ్గర వాళ్ళ మధ్యన ఈ సారీ thanks అనేది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం చేసే పనిలోనే ఉంటుంది. నిజంగా తను తప్పు చేసిందంటే నువ్వు ఎందుకు తప్పు చేసిందో చెప్పగలగాలి. అలా చెప్పినప్పుడు తను నేర్చుకుంటుంది. సో కాబట్టి ఇప్పుడు ఇంకా భరించలేదు అప్పుడు అనుకున్నప్పుడు నువ్వు క్షమించు పర్లా. కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే ఎలా ఉంటుందంటే చాలా బ్లంటర్ మిస్టేక్ చేసేస్తాం, అప్పుడు తప్పులేదు చెప్పటంలో. కానీ ప్రతి చిన్నదానికి సారీ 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 నన్ను క్షమించే క్షమించే అంటే ఏంటది, అర్థం లేనిది, దానికి విలువ లేదు అసలు. సో కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దు ఎవరైనా కానీ. అంటే భార్యాభర్తల మధ్య నేను ఈ మధ్యన చూస్తున్నాను ఎలా ఉంటుందంటే అసలు వ్యక్తిగత దోషంలోకి వెళ్ళిపోతున్నారు.
సో దేనికైనా కానీ సారీ చెప్పే అంతవరకు తెచ్చుకోకూడదు. అంతవరకు తెచ్చుకోకుండా ఉండాలి అంటే ఫస్ట్ మాట అనేది తూలకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అంతే. ఎందుకంటే మాటే మంత్రం అంటాం కదా, ఆలోచించి ఆచి తూచి మాట్లాడు అంటాం. ఎందుకు అంటే ఇలాంటివి రాకుండా. ఎందుకంటే మాట అనేది మనిషిని ఉన్నతంగా ఎదిగేలా చేస్తుంది, చంపేశానంలో చేస్తుంది. కాబట్టి మనం చంపేలా చేస్తున్నాం ఇప్పుడు.
సో లేడీస్ ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ క్షమాగుణం కూడా కరెక్ట్ కాదు.
అది ఎంతవరకు ఏంటనేది వాళ్ళకి వాళ్ళు ఆలోచించగలరు. బట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే నువ్వు చేసిన దానికి ఒక్కొక్కసారి క్షమించవచ్చు, నేను చేసిన దానికి అదే నేను చేసి కానీ అది ఇక్కడ వేరే అయిపో.
కానీ మేడం ఇక్కడ చాలా వరకు భార్యాభర్తల విషయంలో వదిలేసేస్తే చుట్టుపక్కల ఉన్న సర్కిల్లో ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్, బ్లడ్ రిలేషన్స్ వీటిల్లో ఏంటంటే ఈ క్షమించకపోతే వాళ్ళు ఎన్ని చేసినా కానీ ఈ క్షమించడం అనేది కాన్సెప్ట్ లేకపోతే ఆ బంధాలు ఎక్కడ దూరం అవుతాయో అని చెప్పేసి వాళ్ళు ఇస్తున్న పెయిన్ని కూడా వీళ్ళు భరిస్తూ ఉంటారు, కంప్లీట్గా దూరం చేసుకోవడం ఇష్టం లేక. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా.
అది జరుగుతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు ఎలా ఉంటుందంటే శ్వేత ఉంది, ఓకే, నీ గురించి నీ ఫ్రెండ్ ఇంకొకరి దగ్గర నెగిటివ్ మాట్లాడేసింది, అది నీకు వాళ్ళ ద్వారా తెలిసింది. ఓకే, వాళ్ళ ద్వారా తెలిసినప్పుడు నీ ఫ్రెండ్ నువ్వు అడిగితే నన్ను క్షమించు అని, అప్పుడు నువ్వేం చేస్తావు, అరే ఏంటి వాళ్ళ ద్వారా నాకు తెలిసిందని నువ్వు సఫర్ అవుతూ ఉంటావు, క్షమించే అని తను చెప్పింది. కానీ నీ దగ్గరకు వచ్చేటప్పటికి అది పెద్దదైపోతుంది. అప్పుడు తిన్న మనం అడగాల్సిందే, అరే నువ్వు నాతోనే అని ఉంటే బాగుండేది కదా, నువ్వు వేరే వాళ్ళ దగ్గర ఎందుకు ఇలా అన్నావు, ఇప్పుడు నువ్వు క్షమించేసే అని అంటే నేను క్షమించగలనా, కానీ నాకు ఆ మైండ్లోకి వెళ్ళిపోయింది కదా, ఇంతమందికి తెలిసింది కదా అని మనం అక్కడ అడగాల్సిన బాధ్యత మనదే. బట్ వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, అనుకుంటే అనుకోని, ఎందుకంటే తను చెప్పడం చెప్పిందిగా. నిజంగా చెప్పలేదంటే వెరీ గుడ్, నువ్వు చెప్పలేదంటే ఓకే నేనే నీకు thanks చెప్తాను. అలా అలా కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కొంతమంది ఏమవుతుందంటే అర్థం అర్థం లేకుండా వాగుతారు, అప్పుడు మనం వేస్ట్ అసలు ఆ విషయాల్లోకి వెళ్ళకూడదు, అక్కడ క్షమాపణ అనేది కూడా రాకూడదు, సైలెంట్ అయిపోవడం అంతే.
ఓకే.
ఓకే, వెళ్ళి అడగటం కానీ అడగటం వల్ల ప్రయోజనం లేదు, ఎందుకంటే తను అన్నది వేరు, వాళ్ళు చెప్పింది వేరైపోవచ్చు కదా.
అవును.
నేను అనలేదు అని తిను అనొచ్చు. ఎలా ఉంటుందంటే ఒకసారి ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, ముగ్గురు ఫ్రెండ్సే. తినేంటి తన గురించి ఏదో అమ్మాయికి చెప్పడంతో ఆ అమ్మాయి వేరే రకంగా చెప్పింది.
ఓకే.
అంటే ఎవరో లవ్ చేసుకుంటున్నారు అని ఈ అమ్మాయి ఇంకొకరికి చెప్తే తినే లవ్ చేస్తుందని చెప్పేసి అక్కడ మీనింగ్ వచ్చేసింది.
మాట మనుషులు మారేసరికి మాటలు కూడా మారిపోయాయి.
ఓకే, అలా చెప్పేటప్పటికి వాళ్ళ మదర్కి తెలిసి ఈ అమ్మాయిని బయటికి రానివ్వకుండా చేసేసింది.
ఓకే.
అంటే ఒక చిన్న మాట ఎంతవరకు వెళ్ళిపోయిందో చూడండి, అది మారిపోయింది ఒకటికి ఒక చోటకి వెళ్ళేటప్పటికి. సో కాబట్టి అందుకే మనకి తెలిస్తే చెప్పండి, ఎవరో చెప్పారని మీరు చెప్పద్దు, సైలెంట్ అయిపోండి. లేడీస్లో అది ఉంటుంది, ఒకళ్ళు చెప్పగానే అది అలాగా స్ప్రెడ్ చేసేస్తారు, ప్రోపగండా చేసేసినట్టు చేసేస్తారు.
స్ప్రెడ్ అయిపోతుంది,
కానీ అందుకే నీకు తెలిస్తే, నిజంగా తెలిసినా నీకొక్కరికే తెలుసు కాబట్టి నువ్వు అది సైలెంట్ చేయటమే బెటరు, లేదా దాని గురించి మాట్లాడద్దు.
సో కొన్ని చోట్ల మాట్లాడకుండా ఉండడం కూడా చాలా వరకు ఉత్తమం.
బెటర్. అక్కడ క్షమాపణ అవసరం లేదు. ఎంత సైలెంట్ గా ఉంటే కొంతకాలానికి అదే సైలెంట్ అయిపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.